స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
పూజ్యులు His Holiness Shri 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 Shankara Vijayendra Saraswati గారు, డాక్టర్ ఆర్వి రమణి గారు, Founder Chairman of Sankara Eye Hospital, Chairman Sankara Eye Foundation USA Muralikrishna గారు, గౌరవనీయులు గౌరవ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, స్థానిక శాసనసభ్యులు నరేంద్ర కుమార్ గారు, Steering Council Chairman Member Janakiram గారు, Director Medical Doctor JK Reddy గారు, ఐఐటి మద్రాస్ డైరెక్టర్ కామకోటి గారు, ఈరోజు ఈ పవిత్రమైన కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరుమణులందరికీ, పెద్ద ఎత్తున అమెరికా నుంచి ఈ ప్రాంతమంతా కూడా దాతలు వచ్చారు. అలాంటి దాతలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు. ఇక్కడ పవిత్ర సేవకు అంకితమైనటువంటి సిబ్బందికి కూడా నా నమస్కారాలు. ధర్మం, న్యాయం, సేవ మూల సిద్ధాంతాలుగా కంచి పీఠాన్ని జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యులు తమిళనాడులో స్థాపించారు. నాటి నుంచి నేటి వరకు హిందూ ధర్మ పరిరక్షణకు కృషి చేస్తుంది ఈ సంస్థ. అన్య మతాల నుంచి హిందూ మతానికి ముప్పు వాటిల్లిన సమయంలో సదాశివుడి రూపమైన ఆదిశంకరాచార్య భూలోకంలో జన్మించారని భక్తుల నమ్మకం, విశ్వాసం. ఆ విశ్వాసమే ఈ విజయానికి కారణమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కర్ణాటకలోని శృంగేరి శారదాపీఠం, గుజరాత్లో ద్వారకాపీఠం, ఒరిస్సా పూరిలో గోవర్ధన పీఠం, ఉత్తరాఖండ్ బద్రీనాథ్లో జ్యోతిర్మయ పీఠం మఠం, ఇలా దేశంలో నాలుగు దిక్కుల నాలుగు పీఠాలను స్థాపించారు.
నాలుగు వేదాలు వ్యాప్తి చెందేలా చేశారు. హిందూ ధర్మాన్ని తిరిగి బలమైన శక్తిగా మలిచారు. హిందూ ధర్మ పరిరక్షణకు ప్రస్థానం సాగిస్తున్న కంచిపీఠం మహోన్నతంగా ఎదుగుతూ వచ్చింది. ధర్మం, జ్ఞానం, సేవకు మారుపేరుగా కంచిమఠం నిలిచింది. ఇప్పుడే మాట్లాడుతూ చెప్పారు, మానవ సేవే మాధవ సేవ అని నమ్మింది కాబట్టి కంచిపీఠం దేశవ్యాప్తంగా కంటి ఆసుపత్రులు స్థాపించి పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందిస్తుంది. ఇక్కడుండే శంకర ఐ హాస్పిటల్లో ఈరోజు సూపర్ స్పెషాలిటీ కేంద్రాన్ని స్వామీజీ సమక్షంలో నేను ప్రారంభించడం నా అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే సామాన్యులకు సైతం నేత్ర చికిత్సలు అందుబాటులో తెచ్చిన శంకర్ ఐ హాస్పిటల్ 1977లో ఈ సేవా కార్యక్రమాన్ని, ఉద్యమాన్ని ప్రారంభించింది. ఇప్పుడే రమణి గారు చెప్పారు, తొందరలోనే 50 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుంటున్నాం. తప్పకుండా ఆ ఉత్సవానికి నేను హాజరవుతానని చెప్పి కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. 5 దశాబ్దాలు దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాల్లో 14 ఐ హాస్పిటల్ నిర్మించి నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు 30 లక్షల మందికి ఉచితంగా కంటి శస్త్రచికిత్సలు చేశారు. 70 లక్షల మంది చిన్నారులకు కంటి పరీక్షలు చేయడం ఇది ఒక అసాధారణమైన కార్యక్రమం. ఈ ఆసుపత్రిలో రోజుకి సగటున 750 మంది ఉచిత కంటి శస్త్రచికిత్స జరుగుతాయని తెలిసి చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. అలాంటి ఉదాత్తమైన కార్యక్రమాన్ని చాలా సమర్థవంతంగా నిర్వహిస్తున్న మిమ్మల్ని అందరినీ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందిస్తున్న. ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా. 1986లో శంకర హాస్పిటల్ దగ్గర కేవలం 14 మంది సిబ్బంది. ఈరోజు 2268 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. దేశం మొత్తం 2570 పడకలున్నాయి. భారతదేశంలోనే కాకుండా నేపాల్, కంబోడియా, నైజీరియా వంటి దేశాల్లో కూడా ఈ హాస్పిటల్స్ ఉన్నాయి. ఇంకొక పక్క మిమ్మల్ని అందరినీ చూస్తే ఇప్పుడే నాకు మ్యాప్ చూపించారు, దేశం అంతా ఉన్నాయి, ఇంకా కొన్ని ప్రాంతాల్లో లేవు. తప్పకుండా నాకు ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇక్కడే మురళీ కృష్ణమూర్తి గారు చైర్మన్ శంకర్ I foundation USA ఉన్నారు. వాళ్ళకు దాతల కొరత లేదు.
కామకోటి ఒక్కసారి కంచి పీఠంగాని పిలిపిస్తే మొత్తం దేశమే కాకుండా పక్క ప్రాంతాలకు కూడా బ్రహ్మాండమైన సేవలు అందించే దాతృత్వం, శక్తి ఈ పీఠానికి ఉందని చెప్పి కూడా మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. దేశంలో అనేక పీఠాలున్నాయి, ఎన్నో సేవలు అందిస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ఆదర్శవంతంగా ఈ కంచి ఉండడం మన అదృష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గుంటూరులోని శంకర్ హాస్పిటల్ 2300 నుంచి మంచి సేవలు అందిస్తూ ఉంది. 4 లక్షల పైగా ఉచిత కంటి శస్త్రచికిత్సలు ఇక్కడ జరిగాయి. 9 లక్షల మందికి పరీక్షలు చేశారు. 300 పడకల సామర్థ్యంతో రోజుకు 2500 నుంచి 3000 మంది రోగులకు సేవలు అందిస్తున్నారు. ఈరోజు మళ్ళీ super speciality eye care block ప్రారంభించారు. దీనివల్ల రాబోయే రోజుల్లో సేవలన్నీ కూడా డబుల్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఈరోజు ఇక్కడ చూస్తే ఏదో ఫ్రీగా చేస్తుందనేది కాకుండా చాలా వరకు సమర్థవంతంగా చేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే రెయిన్బో ప్రోగ్రాం ద్వారా ప్రత్యేకంగా పిల్లల కంటి ఆరోగ్యంపై దృష్టి పెట్టడాన్ని అభినందిస్తున్నా. ఇంకో పక్క శంకర ఐ యొక్క గ్రామీణ సేవా ప్రాజెక్టు గిఫ్ట్ ఆఫ్ విజన్ అంటే విజన్ను దానం చేయమని ఒక మంచి కార్యక్రమాన్ని ఇస్తే ఇప్పటి వరకు 32,000 శిబిరాలు మొత్తం నిర్వహించే పరిస్థితికి వచ్చారు. రోగుల్ని హాస్పిటల్కి తీసుకొచ్చే దగ్గర నుంచి వైద్య పరీక్షలు చేయడం, అత్యాధునిక చికిత్స, మెడికల్ అందించడం అన్నీ కూడా ఒక పవిత్రమైన భావంతో చేస్తున్నారు, అత్యున్నతంగా చేస్తున్నారు. నాకు అనిపిస్తుంది ఓసారి ఇక్కడుండేవాళ్ళు నా దగ్గరికి వస్తే ఒక విధంగా ప్రవర్తిస్తారు, ఇక్కడికి వస్తే ఇంకొక విధంగా ప్రవర్తిస్తారు. అంటే నా దగ్గరకు వచ్చినప్పుడు రాజకీయ నాయకుడిగా చూస్తారు, ఇక్కడికి వస్తే స్వామి దగ్గరికి వస్తే భక్తులుగా మీరంతా ఉండి ఏ విధంగా సేవ చేయాలనో సేవకు అంకితం అవుతారు. అదే ఈ సంస్థను నడిపిస్తా ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే హాస్పిటల్ బయట ఉంటే అది కమర్షియల్గా ఉంటుంది. అదే హాస్పిటల్ ఇక్కడ ఉంటే ఇక్కడ పనిచేసే సిబ్బంది మొదలుకొని వచ్చే రోగుల వరకు పవిత్రమైన భావంతో వస్తారు, దేవుని మీద నమ్మకంతో వస్తారు. దానివల్ల చాలా తొందరలో వాళ్ళు అనుకున్న లక్ష్యం కూడా నెరవేర్చే పరిస్థితి వస్తుంది. ఇలాంటి చాలా అవసరం. నేను వారి మెసేజ్ ఇప్పుడే విన్నాను. నేను కూడా కంచి పీఠాధిపతి ఆశీస్సులతో ఈ సోలీనెస్ శ్రీ శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో ఒకటే ఆలోచిస్తున్నాను, హెల్తీ వెల్తీ హ్యాపీ సొసైటీ నా ఆలోచన. శంకరాచార్య గారు ఎప్పటి నుంచో చెప్తున్నారు, 5 గుణాలు వారు చెప్పారు. ఆ ఐదుట్లో కూడా పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది వారి కల, వారి ఆశయం, వారి ఆశీస్సులు. అలాంటి పేదరికం లేని సమాజాన్ని మనం నిర్మాణం చేయలేమా అని ఆలోచించినప్పుడు ఇది అసాధ్యం కాదు, అందరం అనుకుంటే సాధ్యం, అది తప్పకుండా సాధిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్క మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు ప్రతి ఒక్కరి ఆరోగ్యం చాలా ముఖ్యం. నేను ఇక్కడికి వచ్చినప్పుడు హెల్త్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అందుకే ఈ ప్రభుత్వం ఒక వినూత్నంగా ఆలోచించాం. యూనివర్సల్ హెల్త్ కవరేజ్ తీసుకొచ్చాం. ఈ రాష్ట్రంలో ఉండే చిన్న పెద్ద అందరికీ 2,50,000 రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా పేదవాళ్ళందరికీ 25 లక్షల వరకు విలువైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వ విధానంతో ముందుకు పోతున్నాం. ఇంకొక పక్క మీరు ఒక్కసారి చూస్తే ఒక మంచి ప్రాజెక్ట్ని తీసుకొచ్చాం, సంజీవని. అంటే నా ఆలోచన ఒకటే, శంకర ఐ హాస్పిటల్ ఏ విధంగా అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మెరుగైన సేవలు రోగులకు అందిస్తున్నారు, నేను కూడా ఆలోచించేది ప్రపంచంలో ఎక్కడ ఆరోగ్యానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంటే అది రోగి ఇంటి దగ్గరనే అతనికి ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా ఈ సంజీవని ప్రాజెక్టు పనిచేయబోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉండే 5 కోట్ల మంది ప్రజల యొక్క హెల్త్ రికార్డ్స్ అన్నీ ఆన్లైన్లో పెట్టి డిజిటలైజ్ చేసి హాస్పిటల్స్ కానీ, అదే మాదిరిగా ఎవరైతే ప్రాక్టీషనర్స్ ఉంటారో ఏఎన్ఎం వరకు ఆన్లైన్లో ఉంటారు. బిల్ గేట్స్ సహకారంలో వాడు ఫౌండేషన్ ద్వారా ప్రపంచంలో ఉండే నాలెడ్జ్ కానీ టెక్నాలజీ వాళ్ళు తీసుకొస్తారు. ఇప్పటికే ఒక పైలట్ ప్రాజెక్ట్ జరుగుతూ ఉంది. ఈ ప్రాజెక్ట్ కానీ వస్తే రాబోయే రోజుల్లో ప్రపంచానికి ఆరోగ్య విషయంలో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా తయారవుతుంది. ఇది ప్రివెంటివ్ హెల్త్కి పోతున్నాం, అదే మాదిరిగా క్యూర్ చేయడానికి కూడా బెస్ట్ నాలెడ్జ్ తీసుకుంటాం. ఇంకో పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా చేసి ఏ విధంగా తక్కువ కాస్ట్తో సమర్థవంతంగా హెల్త్ ఇవ్వగలుగుతామో హెల్త్ ఇచ్చే విధంగా ముందుకు పోతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బు, హోదా, ఆస్తులు, బంగళాలు, కార్లు ఎన్ని ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఉపయోగం లేదు. అందుకే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అనారోగ్యమే నిజమైన పేదరికం. ఒక కుటుంబం అనారోగ్యంతో ఉంటే ఆ కుటుంబం పేదరికం లేక ఆటోమేటిక్గా పోయే అవకాశం ఉంటుంది. అలాంటి సమయంలో ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడానికి శంకర్ హాస్పిటల్ చేస్తున్న సేవల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. వారికి ఒకటే హామీ ఇస్తున్నా, వారు చేసే సేవా కార్యక్రమంలో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుంటాం, అన్ని విధాలా సహకరిస్తామని స్వామి గారికి నేను హామీ ఇస్తున్నా. ఈరోజు మనందరం చూస్తే సేవే పరమావధిగా భావించే శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి గారు స్వామి గారి మార్గదర్శనంలో నేను వారితో ఎప్పటికప్పుడు టచ్లో ఉంటా, వారి ఆశీస్సులు తీసుకుందాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, టెక్నాలజీ సమర్థవంతంగా ఉపయోగించుకుంటే, మంచి ప్రభుత్వ విధానాలు తీసుకురాగలిగితే, ప్రజల్లో ఇక్కడికి వస్తే మీ ఉత్సాహం చూసా, మీరందరూ సహకరిస్తే ప్రపంచానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక నమూనాగా తయారు చేసే శక్తి ఈ రాష్ట్రానికి ఉంది. అది సంపద విషయంలో కావచ్చు, జ్ఞానం విషయంలో కావచ్చు, లేకపోతే ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా మనం నెంబర్ 1గా ఉంటాం. ఇప్పుడే స్వామి గారు ఒక మాట చెప్పారు. ఆ రోజు ఉన్నటువంటి స్వామికి, కంచి స్వామికి దేవస్థానం విరాళంగా ఇస్తే ఈ డబ్బులతో సమానంగా ఇంకొంత డబ్బులిచ్చి ధర్మ ప్రచార పరిషత్తు కోసం ఉపయోగించమని ఆ రోజు చెప్తే ఆ రోజు నుంచి ప్రారంభించారు. ఇలాంటి ఒక చిన్న విషయాలు ఒక్కొక్కసారి ఎంత బాగా పనిచేస్తాయంటే ఈరోజు దేశంలోనే నెంబర్ 1 ధర్మ ప్రచార పరిషత్తు టీటీడీ నిర్వహిస్తూ ఉందంటే దానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ రోజు ఎన్టీ రామారావు గారు అన్నదాన కార్యక్రమం ప్రారంభిస్తే ఈరోజు భక్తుల సహకారంతో ఎవరు వచ్చినా ఉచితంగా అన్నదానం శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గర ఇస్తున్నారంటే అది ఆనాటి ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్క నేను వస్తానే ప్రాణదాన కార్యక్రమాన్ని నేను ప్రారంభించాను. ఆ ప్రాణదాన కార్యక్రమాన్ని ప్రారంభించి సిమ్స్ హాస్పిటల్లో నేను ఆ కార్యక్రమం ప్రారంభించి వెంకటేశ్వర స్వామికి ఆ రోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా లాంఛనాలు సమర్పించే పరిస్థితిలో నా మీద 23 క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేస్తే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడిన విషయం మరొక్కసారి మీ దృష్టి తీసుకొస్తున్నా. ఆ తర్వాత నేను ఆ కార్యక్రమం సాగుతూ ఉంది. మళ్ళీ కొత్తగా నేను శ్రీవారి సేవకులను ఒక కార్యక్రమం పెడితే శ్రీవారి భక్తులు ఈరోజు మీరు చూస్తే బ్రహ్మాండంగా వాలంటరీ సర్వీసులు చేసే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు మొన్నే ఇంకొక కార్యక్రమం కూడా ప్రారంభించాను. ఆ కార్యక్రమం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు ప్రతి ఒక్క క్యాపిటల్లో ఉండాలి, భారతదేశంలో అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండాలి. ఇంకొక పక్క ప్రపంచంలో హిందువులు ఎక్కడుంటే అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలని సంకల్పించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క 5000 దేవాలయాల్ని, వెంకటేశ్వర స్వామి దేవాలయాల్ని గ్రామీణ ప్రాంతాల్లో కూడా నిర్మాణం చేయాలని సంకల్పించాం. వేద పండితుల కోసం ఇప్పుడే స్వామిగారి ఆదేశాల ప్రకారం దగ్గర దగ్గర 700 మందికి ప్రత్యేక శిక్షణలు ఇచ్చి వాళ్ళందరికీ కూడా ఆనరోరియం ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పుడే వారు ఒక మాట చెప్పారు, ఈరోజు మన కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉందంటే ఇలాంటి కంచి లాంటి పీఠాలు చాలా కృషి చేశాయి. ఈరోజు ఒకే మాట చెప్తున్నాను, ప్రపంచంలో ఏ దేశానికైనా వెళ్ళండి, ఏ దేశంలో లేని కుటుంబ విలువలుండే ఏకైక దేశం భారతదేశం అని చెప్పి మరొక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అది అమెరికాకి వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళండి, ఆఫ్రికాకి వెళ్ళండి, లేకుంటే యూరోప్కి వెళ్ళండి, ఏ దేశంలో ఎలాంటి కుటుంబ వ్యవస్థలు లేవు. అలాంటి కుటుంబ వ్యవస్థ వారసత్వంగా వచ్చిందంటే దానికి కారణం ఆ రోజు ఏదైతే శంకరాచార్య గారు ఒక విలువల్ని ప్రమోటింగ్ చేశారో అక్కడి నుంచి ఎన్నో మంది ట్రస్టులు కానీ దేవాలయాలు కానీ చేశారు. దాని ప్రభావమే ఈరోజు భారతదేశ కుటుంబ వ్యవస్థ అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, ఒక మంచి సమయం, చాలా సంతోషం. ఈరోజు ఎన్ని హాస్పిటల్స్ కట్టినా ఓసారి ఇలాంటి సంస్థలు చాలా అవసరం. మనకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇస్తారు కానీ మానసిక ఆనందాన్ని లేకుంటే మానసిక వికాసాన్ని కల్పించే ఏకైక సంస్థలు ఈ యొక్క స్పిరిచువల్ రిలీజియస్ సెంటర్స్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ సంస్థలు లేకపోతే మనకందరికి ఇంకా పిచ్చి పట్టేది, ఇంకా చాలా మెంటల్ హాస్పిటల్ కట్టేవాళ్ళు. అందుకే ఏదైనా సమస్య వస్తే ఎవరైనా దేవుడి మీద భారం వేస్తాం. ఆ భారం వేసి అక్కడి నుంచి మానవ ధర్మాన్ని మనం పాటిస్తే ఆటోమేటిక్గా సమస్య పరిష్కారం అవుతుంది. అదే ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. ఎంత పెద్ద శాస్త్రవేత్తలైనా కడాన దేవుని పైన భారం వేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఇక్కడ కామకోటిని చూశాను, IIT Chennai director, IIT Madras director, one of the best institute in India, టెక్నాలజీలో ఆయన ఎక్స్పర్ట్. కానీ ఇక్కడ మాత్రం ఈ ధర్మాన్ని కాపాడడానికి మాత్రం నిజమైన భక్తుడుగా ఇక్కడుంటాడు. అది విశిష్టత అని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. అదొక నమ్మకం, అదొక ట్రస్ట్, అదే ఈ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంది. అలాంటి నమ్మకాన్ని కాపాడుతూ వచ్చినటువంటి ఇలాంటివి పూజ్య స్వామీజీలందరినీ, మన స్వామిని ముఖ్యంగా నేను అభినందిస్తూ, అదే మాదిరిగా నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ హాస్పిటల్ విషయంలో మాత్రం మీరు చేసే అన్ని కార్యక్రమాలకి, మంచి కార్యక్రమాలకి నేను పూర్తిగా అండగా ఉంటానని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
సర్వేంద్రియానం నయనం ప్రధానం, మానవ సేవే మాధవ సేవ అని తెలియజేసి వారి చేతుల మీదుగా శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి, మరి ముఖ్యంగా ఈనాటి కార్యక్రమంలో మన అందరికీ కూడా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం.
అదేవిధంగా హాస్పిటల్ తరపు నుంచి కూడా మరి తమ బిజీ స్కెడ్యూల్లో ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి మంచి మనసుతో మన అందరికీ కూడా ఆశీర్వాదం అందించి ముఖ్యంగా శంకర ఐ హాస్పిటల్ను ప్రారంభించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలియజేస్తూ మరి ప్రజలందరూ కూడా ఈ సేవలను సద్వినియోగపరచుకోవాలని వారి యొక్క సందేశం. ముఖ్యంగా చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరూ కూడా కంటి సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా శంకర ఐ హాస్పిటల్ వారు అందిస్తున్నటువంటి నేత్ర వైద్య సేవలను ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం.